లులు సంస్థకు చంద్రబాబు ప్రభుత్వం దాసోహం అయింది ఆ సంస్థకు విశాఖలో గజం రూపాయి నర కేటాయించింది పదమూడు పాయింట్ ఏడు నాలుగు ఎకరాల ఖరీదైన భూమి షాపింగ్ మాల్ కోసం అప్పగించేసింది ఆరు కోట్ల రూపాయల భూమిని డెడ్ చీప్ గా ఇచ్చేసింది చంద్రబాబు సర్కార్ విజయవాడలో కూడా ఆర్టీసీ భూముల అప్పనంగా ఇచ్చేసింది నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమిని లూలూ సంస్థకు తొంభై తొమ్మిది ఏళ్ళ లీజ్కి అప్పగించింది లూలు అధినేత ఏపీకెళ్ళి వచ్చిన రెండు రోజుల్లోనే ఈ జీవో వెలువడింది జెట్ స్పీడ్లో చేసిన సార్ మెగా ఫుడ్ పార్క్ లో సెంటర్ ఫుడ్ యూనిట్ కూడా లూలు కప్పగించే సార్ జనసేన ఎంపీ బాలశౌరికి చెందిన అవిషా ఫుడ్ కు నూట పదిహేను ఎకరాలు అప్పనంగా అప్పజెప్పారు నూట నాలుగు కోట్ల విలువైన భూమి పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లకే అప్పగించేసింది కూటమి సర్కార్